పూర్వం ఒక రాజుగారి తల్లి చనిపోయేటప్పుడు కొడుకును పిలిచి నాకు మామిడి పండ్లు తినాలని ఉంది తెప్పించమని అడిగిందట. అది మామిడి పండ్ల కాలం కాకపోవడముతో ఎక్కడా పండ్లు దొరకలేదట. ఆమె మామిడి పళ్ళు తినకుండానే చనిపోయింది. రాజుగారికి తన తల్లి చివరి కోరిక తీర్చలేకపోయానే అని బాధపడుతుండే వాడట. దురాశ పరుడైన ఆయన పురోహితుడు, రాజా, మీరు దిగులు చెందవలసిన అవసరం లేదు. ఆవిడ ఆత్మశాంతి కోసం ప్రతి సంవత్సరము ఆవిడ తిథినాడు బ్రాహ్మణులకు బంగారు మామిడి పండ్లు దానం చేయవచ్చు అని చెప్పాడట. రాజుకు అది నచ్చింది. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదువ అన్నట్టు బంగారు మామిడి పళ్ళు తయారైనాయి. ఆవిడ తిథి నాడు అందరు బ్రాహ్మణులకు తలో బంగారు మామిడి పండు దొరికింది. మంత్రిగారికి మాత్రం ఇది నచ్చలేదు. ప్రతి సంవత్సరము ఇలా ఇస్తూ పోతే ఖజానా ఖాళీ అవడం ఖాయం అని రాజుగారి విదుషకుడిని పిలిపించి దీనికేదైనా పరిష్కారం చెప్పుడొ అని అడిగాడు. అతను సరే నని మంత్రికి ఒక ఉపాయ చెప్పి పంపించాడు. మంత్రి తన తల్లి ఆబ్దికం నాడు నేను ఆవిడ చివరి కోర్కె తీర్చదలుచుకున్నాను అని ప్రకటించాడు. బ్రాహ్మణులంతా సంతోషపడ్డారు. రాజుగారు బంగారు మామిడి పడ్లు ఇచ్చారు. ఇంకా ఈ మంత్రి కూడా అలాంటి దేదో ఇస్తాడు అని సంబరపడ్డారు. మంత్రిగారి తల్లి ఆబ్దికం రానే వచ్చింది. ఆయన ఒక్కొక్క బ్రాహ్మణుడిని లోపలకు పిలిచి ఇనప గరిట కాల్చి వాతపెట్టి పెరటి దారిన వారిని పంపించసాగాడు. వాళ్ళు మంటకు తట్టుకోలేక అరుచుకుంటూ వెళ్లిపోయారు. వాళ్ళు వెళ్లి రాజుగారికి ఫిర్యాదు చేశారు. రాజు మంత్రిని పిలిపించి ఇదేమి పని అడిగాడు. అప్పుడు మంత్రి, మహారాజా, మా అమ్మ కీళ్లవాతంతో చనిపోయింది. చనిపోయే ముందు నాయనా దీనికి వాత ఒక్కటే మందు ఇనుప గరిట కాల్చి నాకు వాత పెట్టరా అని అడిగింది. నా భార్య గరిట కాల్చి తెచ్చే లోపల ఆవిడ చనిపోయింది. మరి కొడుకుగా ఆవిడ ఆఖరి కోరిక తీర్చడం నా విధి కదా. అందుకని మీరు చూపిన దారినే నేను నడిచాను అన్నాడు. రాజుకు జ్ఞానోదయమైంది. అప్పటి నుండి బంగారు మామిడి పండ్ల దానం రద్దు చేశాడు.